Edhi Yaaparam.
Hello మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న 7 అయింది. ఇవాళ చాలా లేట్ అయిపోయింది. మార్కెట్కి వెళ్ళిన అవసరం లేదని మేము కూడా త్వరగా లేగలేదు. ఇప్పుడైతే బండిలో చాలా మిర్చి ఉంది. అక్కడ కూడా షాప్ దగ్గర అయితే క్లోజ్ చేసి వచ్చేసాం. అక్కడ కూడా మిర్చి ఉంది. ఈ రెండు పట్టుకెళ్ళి రోడ్ మీద పెట్టేసి ఇవాళ అయితే వెజిటేబుల్ మార్కెట్కి మానేసి ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే వెజిటేబుల్లో పెద్దగా మిగలట్లేదు. అందుకని ఒకసారి ఫ్రూట్స్ కూడా చూద్దామని చెప్పి అయితే ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాం బాటాసింగారం. ఇప్పుడైతే ఈ ఆటో పట్టుకెళ్ళి మనం ఎప్పుడు ఎక్కడ పెడతామో అక్కడ పెట్టేసి, కూరగాయలు అమ్ముతాం కదా అక్కడ పెట్టేసి బండి మీద అయితే బాటాసింగారం వెళ్దామని అనుకుంటున్నాం. ఒకసారి రేట్లు చూసి ఎలా ఉన్నాయి, ఏం కొంటే మంచిదని చెప్పి వాళ్ళైతే చూసుకుని రేపు పొద్దున్న నుంచి అయితే అదే కొందామని చెప్పి బండి మీద వెళ్తున్నాం బాటాసింగారం. ఇప్పుడైతే కాదులే, ఇప్పుడైతే ఆటో అక్కడ పెట్టడానికి అయితే వెళ్తున్నాం. నిన్న అయితే మనకి చాలా లాస్ వచ్చింది. లాస్ అంటే 1000 రూపాయలు మామూలుగా పెట్టిన పెట్టుబడిలో డబ్బులు వెనక్కి రాలేదు, అలాగే మా జీతాలు రాలేదు, ఆటోకి రాలేదు, అంటే చాలా లాస్ వచ్చినట్టే. ఇవాళ బండిలో ఉన్న మిర్చి, అక్కడ షాప్ దగ్గర ఉన్న కొంచెం మిగిలిన మిర్చి ఇవన్నీ అమ్మితే కానీ మనకి ఇవన్నీ సరిపోయేవారు. ఈరోజు మిర్చి అమ్మాలి, ప్లస్ ఏదో ఒకటి చూడాలి మనం ఆల్టర్నేటివ్ రేపు అమ్మడానికి. అలా అనుకునే షాప్ అయితే ఓపెన్ చేసాం మిర్చి. ఈలోపే ఒక 2 కేజీలు అయితే హోటల్ వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇచ్చేసాం. ఈలోపు బాటాసింగారం వెళ్దామని రెడీ అవుతుంటే బండి అయితే పెట్రోల్ అయ్యి ఆగిపోయింది. దీన్ని ఎందుకంటే ఒకడు డ్రైవ్ చేయడు దీన్ని, దీనికి చాలామంది డ్రైవర్లు ఉంటారు. అందుకని దీంట్లో పెట్రోల్ ఎంత ఉంటుందో ఐడియా ఉండదు. అలా అని పెట్రోల్ ఇండికేటర్ కూడా పనిచేయదు, పెట్రోల్ ఎంత ఉందో దాంట్లో చూపించడానికి. సరే అని చెప్పి చచ్చి దోసుకుని వెళ్ళైతే బంకులో అయితే పెట్రోల్ కొట్టించి బాటాసింగారం అయితే బయలుదేరాను. బాటాసింగారం వెళ్తుంటే మనకి దారిలో ఈ రామోజీ ఫిలిం సిటీ అయితే తగులుతుంది. ఈ రామోజీ ఫిలిం సిటీ దాటి ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే బాటాసింగారం అయితే వస్తుంది. ఇప్పుడైతే మేము బాటాసింగారం వచ్చేసాం. ఒకసారి అసలు ఫ్రూట్స్ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. నేను ఎందుకంటే ప్రతి సమ్మర్లో ఫ్రూట్స్కి డైలీ వెళ్తాం, మేము జ్యూస్ షాప్లో వెళ్తాం సమ్మర్లో. అప్పుడైతే ప్రతి 2 డేస్కి ఒకసారి వెళ్తాం. పైనాపిల్ కూడా కొంటాం, ఈ ఫ్రూట్స్ అన్నీ కొంటాం జ్యూస్కి సంబంధించి. మళ్ళీ ఎండాకాలంలో అయితే ఆ వ్యాపారం అయితే చేస్తాం మేము. ఇప్పుడైతే ఆటో ప్రతిదీ రేట్లు అయితే అడుగుతున్నాను నేను. రేట్లు అడుగుతుంటే వాళ్ళేమో కొంటాం అనుకుని ఎంతో కొంత తగ్గించేస్తాం పట్టుకెళ్ళండి అని చెప్పి అయితే అంటున్నారు. సరే అని చెప్పి రేట్లన్నీ అడుగుతున్నాను, బేరం ఆడుతున్నాను నేను. కొనే ఉద్దేశం లేకపోయినా కానీ బేరం ఆడుతున్నాను, ఇస్తారా లేదా అని. ఇదైతే కమలాఫలం, ఇది కూడా రేట్ చాలా తక్కువగానే ఉంది. 650 రూపాయలు, 700 ఉంది బాక్స్, 20 కేజీల బాక్స్ ఇది. ఇది 600, 650, 700 అంటే మంచి రేట్లోనే ఉంది. అంటే మనకి రీజనబుల్ వేసుకోవచ్చు దీన్ని. ఇదైతే చిన్న కమలాఫలం, ఇది చిన్న దాంట్లో ఇది కొంచెం పెద్దది, ఇది 400, చిన్నదైతే 300. చివరికి ఎలా అయితేనే మళ్ళీ అలా తిరుగుతుంటే వాళ్ళు పిలిచి మరి ఇక ఈ సీతాఫలం అయితే చూడండి వేసుకోండి బాగుంటుందని చెప్పి అయితే పిలిచారు. కానీ నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఇక ఇవి చూసిన తర్వాత అయితే మళ్ళీ నాకు ఎక్కడలేని ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. వాళ్ళైతే 1100 చెప్పారు. నేనైతే 1100 నా వల్ల అవ్వదు అని చెప్పి ఒక 800కి అయితే ఇస్తారా, ఇస్తే కొందాం లేకపోతే లేదని ఒక రాయి అయితే వేసాను.
నేను 9 సంవత్సరాలు వేసుకున్నాను. నేను కూడా కాదు, 100 100 రూపాయలు వచ్చింది.
800కి ఇస్తారా అని.
నువ్వు ఇస్తానంటేనే వేసుకుంటాను, లేదంటే
800 కాదు 900, 950, 1000 రూపాయలు అని చాలాసేపు అయితే బేరాలు ఆడారు.
అది కూడా
కానీ నా వల్ల అవ్వదు, 800కి ఇస్తా పట్టుకెళ్తాను లేకపోతే లేదని అయితే బండి తీసాను నేను.
సీతాఫలం అంటే సీతాఫలం ఉంటుంది అనుకోలేదు.
తర్వాత చాలాసేపు వాళ్ళే మాట్లాడుకుని ఒక రేటుకి అయితే వచ్చి 800కి సర్లే అని చెప్పి అయితే మనకి ఇచ్చారు. సరే అని చెప్పి 800కి అయితే దీన్ని బేరవాడి కొనేసాను.
950 కదా, 900
అసలు కొనే ఉద్దేశం లేకపోయినా కానీ దీన్ని కొన్నాను నేను. ఈవిడైతే లేదు 800 మీకే ఇస్తున్నానని అయితే చెప్తుంది, వినండి.
దగ్గర ఇప్పుడు ఎక్కడికి 1200 1500.
ఇప్పుడు నువ్వు నువ్వు అబద్ధం నువ్వు అమ్మలేదని నేను అంటలేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అంటలేదు. నాకు ఆ రేట్ అయితే గిడుతుంది. నువ్వు ఇస్తానంటే 800 9 బాక్సులు వేసుకుంటాను. 900 నేను ఇవ్వలేను. సరే అయితే అదిగో నువ్వు రెండేళ్ళు అంటే నేను తీసుకోను చెప్తున్నాను. నాకు రెండేళ్ళు అంటే నేను తీసుకోను.
వాళ్ళకి సగటు అన్నప్పుడు నేను
అయిపోయిందా?
నీకు రెండు ఇస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఇస్తాను.
అందుకే అన్న నువ్వు రెండు ఇస్తా నేను తీసుకోను.
సరే సార్ తీసుకో.
అడిగితే అన్నకి ఏంటంటే.
అయ్యా కేజీ 150 200 అమ్ముతున్నారు కొత్తపేటలో.
చెప్పు, ఏమి ఇస్తావు?
500 ఇస్తాను.
500 రాదు, మినిమం 700 రూపాయలు ఉప్పల.
ఈ ఆటో అతని మీద నేనే బెటర్ అనిపించింది. 700 చెప్పాడు, 700 మీదే ఉన్నాడు. 500 ఇస్తా అన్న 550, 650, 600 అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. 700 అయితే వస్తాను లేకపోతే రానన్నాడు. మన ఆటో వేసుకురాలేదు కదా, అందుకని ఈ ఆటో అయితే పెట్టాల్సి వచ్చింది. ఇవి కూడా ఇప్పుడు మనం ఎప్పుడు కూరగాయలు ఎక్కడైతే అమ్ముతాం అదే రోడ్డు మీద అక్కడే స్టాండ్ వేసి అయితే దీన్ని అమ్మేస్తాం. ఇదైతే మనం కేజీ 100 రూపాయలు చేసి అయితే అమ్ముతాం. బయట అయితే 150 అలా అమ్ముతున్నారంట. కాకపోతే అది సైజు కొంచెం పెద్దది ఉంటుంది, ఇదైతే మన సైజు కొంచెం మీడియంలో ఉంది. ఇదంతా పపాయ అమ్ముతారు మనం వెళ్ళే చోట చుట్టుపక్కల అంతా కూడా పపాయ అమ్ముతారు. ఈ రోడ్లో పపాయ. ఈ బాటాసింగారం ఫ్రూట్స్ మార్కెట్ అంటే చాలా పెద్దది. ఇక్కడ దొరకని ఫ్రూట్ ఉండదు. అలాగే రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి. మనం అమ్ముకోవడానికి అయితే మాత్రం గ్యారంటీకి ఇక్కడికైతేనే రావాలి, ఇంకెక్కడ కూడా మార్కెట్ లేదు ఫ్రూట్స్ మార్కెట్ అయితే. కొత్తపేటలో ఉంది కానీ అక్కడ రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి. ఈ బాటాసింగారం అయితేనే బెస్ట్ మనకి. ఇప్పుడైతే మనం మార్కెట్ నుంచి వెళ్ళిపోతున్నాం బయటికి. బయటికి వెళ్ళిపోవడం అంటే ఆల్రెడీ రోడ్డు ఎక్కేసాం మనం. నేను ఎప్పుడు చేసే పనులు ఒక్కొక్కసారి నాకే భయం వేస్తాయి. ఎందుకంటే మనకు తెలియని వ్యాపారం, కొత్త వ్యాపారం. ఇప్పటివరకు సీతాఫలం ఎప్పుడు అమ్మింది లేదు. కానీ 9 ట్రేలు కొనడం అనేది చాలా రిస్క్. సరే చూద్దామని చెప్పి అయితే కొనేసాను. ఎప్పుడు అంతే కొనేటప్పుడు కొనేది ఎప్పుడు కూడా ఎక్కువే కొనేస్తుంటాను. అదేంటో కన్నా మైండ్ సెట్ ఆ టైంలో అలా పనిచేయదు. చివరికైతే రోడ్డు మీద అయితే స్టాల్ కింద వేసింది దీన్ని. పర్లేదు, లుక్ అయితే బాగానే ఉంది, రోడ్డు మీదకైతే బాగానే కనపడుతుంది. జనం కూడా బాగానే ఆగుతున్నారు. ఇదైతే బాగానే సేల్ అవుతుంది, పర్లేదు అనిపించింది. కేజీ అయితే 100 రూపాయలు పెట్టాం. 100 రూపాయలు పెట్టినా కానీ పర్లేదు, బాగానే వెళ్తుంది. మా వాడైతే ఐస్ క్రీమ్ కొనుక్కుంటున్నాడు తినడానికి. ఇది ఎప్పుడో పూర్వం ఊర్లో చూసిన ఐస్ క్రీమ్లో అనిపించింది నాకైతే. నేను కూడా ఒకటి తీసుకున్నా. చివరికైతే మళ్ళీ మన వ్యాపారం అయితే లైన్లోనే ఉంది, బాగానే ఉంది. జనం అయితే బాగానే ఆగుతున్నారు. ఇప్పటివరకు అయితే అమ్మకం అయితే బాగానే అమ్మింది. ఇది బాగానే అమ్ముతుంది కానీ వెనకాల మిర్చి అయితే చచ్చిపోయింది మొత్తం. అసలు దాన్ని ఊసేయలేదు, ఎందుకంటే దాని దగ్గర ఎవడో ఆగట్లేదు. మా ముందు 2 బళ్ళు పెట్టారు మిర్చి బళ్ళు, వాళ్ళు కూడా 30కే అమ్ముతున్నారు. మేమైతే 20కి అమ్ముతున్నాం. కానీ అదంతా చాలా ఫ్రెష్గా ఉంది. దానివల్ల మా మిర్చికి బొక్కడిపోయింది. మా మిర్చి అయితే ఇంక వెళ్ళదు. నాకైతే అర్థమైపోయింది దాని సీన్ అయితే. ఈ నైట్ వరకు చూడడం, ఈ నైట్ ఎవరైనా హోటల్ వాళ్ళకి తిరగడం, కావాల్సిన వాళ్ళకి ఎంతో కొంత 10 రూపాయలకో 8 రూపాయలకో ఎంతో కొంత పాడేయడం మిర్చి, మిగిలిన దాన్ని పెంట మీద పాడేయడం. చివరికైతే అలా తయారైంది మిర్చి వ్యాపారం. ఇంకా మళ్ళీ మిర్చి అయితే వేయను ఇంక అసలు. వేస్తే టమాటా వేస్తాను కానీ మిర్చి జోలికి అయితే అసలు పోను ఇంకా. ఎందుకంటే ఇది చవకైపోయింది. రోడ్డు మీద 1కి 4 బళ్ళు పెడుతున్నారు కాబట్టి ఇంకా మనం దీని జోలికి అయితే వెళ్ళకూడదు. ఈ సీతాఫలం అయితే బాగానే ఉంది, గ్యాప్ లేకుండా అలా అమ్ముతూనే ఉంది.
పర్లేదు అనిపించింది నాకైతే ఇది. నిన్న కామెంట్స్లో మామ మామ అని ఎక్కువసార్లు అన్నానని అయితే నన్ను అందరూ వేసుకున్నారు. కానీ అది నేను కావాలని అన్నది కాదు. వాయిస్ అంతా కూడా ఒకసారి ఇవ్వను నేను, ఒక్కొక్కసారి క్లిప్పులు క్లిప్పుల కింద ఇస్తూ ఉంటాను కొంచెం కొంచెం. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ మామ అనే పదం రిపీట్ అవుతుంది అంతే. కానీ అది నా మిస్టేకే. ఎప్పుడు నేను పేపర్ మీద స్క్రిప్ట్ కింద రాసుకుని అయితే ఎప్పుడు చేయలేదు దీన్ని. ఎప్పటికప్పుడు నాకు ఏమనిపిస్తుంది మాట్లాడడం, వీడియో చూసి మాట్లాడడం అయితేనే చేశాను. ఈ మధ్యలో మిర్చి కూడా బాగానే అమ్ముతుంది, సీతాఫలం కూడా కొంచెం పర్లేదు. నైట్ అయిపోయింది, వ్యాపారం అయితే క్లోజ్ చేసాం, 9:30 అయింది. ఈ మిర్చి అయితే అస్సలు సేల్ అవ్వలేదు ఇవాళ, చాలా మిగిలిపోయింది మిర్చి. ఈ సీతాఫలం అయితే ఇది మిగిలింది. దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ చూసి దీన్ని కూడా క్లోజ్ చేసాం. ఇది ఒక 4 ట్రేలు ఉంది, 4.5 ట్రేలు అయితే ఈ సీతాఫలం మిగిలింది. ఎందుకంటే చాలా వరకు ఇక్కడ మా సైడ్ అయితే కొంచెం పచ్చిగున్నకాయలు కొంటారు, ఇక్కడైతే అందరూ పళ్ళు లేవని చెప్పి అయితే అడిగి వెళ్ళిపోతున్నారు. అలా ఒక 40-50 మంది అయితే వెళ్ళిపోయారు, పళ్ళు లేవా పళ్ళు లేవా అని. సరే ఇంక రేపు పొద్దున అయితే అమ్ముదాం, ఇంకా పళ్ళు ఎలాగ రేపటికి అయిపోతాయి కదా అని అయితే క్లోజ్ చేశాను. మా నాన్న అమ్మిన చోట కూడా మిర్చి బాగానే మిగిలిపోయింది. ఇది కూడా ఒక హాఫ్ బస్తా ఉంటుంది. ఇదంతా పోగేసి మొత్తం ఆటోలో పోసుకుని నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. అకౌంట్ అంతా కూడా చాలా గజిబిజిగా ఉంది ఇవాళ. అకౌంట్ అంటే దీంట్లో డబ్బులు దాంట్లో, దాంట్లో దీంట్లోకి మొత్తం అన్ని అలా మార్చి మార్చి పెట్టేశాను. వచ్చిన అమౌంట్ కూడా క్లియర్గా తెలియట్లేదు. ఇదంతా కూడా మళ్ళీ రేపు వీడియోలో మీకు మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే ఎంత వచ్చింది, ఎంత పెట్టుకున్నాం, ఎంత పోయింది అనేది అయితే. ఇవాళ అయితే ఎటువంటి అకౌంట్లు చూపించట్లేదు వీడియోలో. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మామ. సరే అయితే బాయ్, గుడ్ నైట్.
Edhi Yaaparam.